Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి ముప్పై తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ఇంక నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేటు పోయింది. ఇంకా ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. స్టాక్ దిగుమతి అయితే తక్కువగా దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూ చూడాలి ధరలు నిన్నటి పైన ఈరోజు పెరుగుతాయా తగ్గుతుందా అనేది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అండ్ బట్ క్లిక్ చేస్తారంటే మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే అందుతుంది. అలాగే హైపర్ ఉంటుంది, హైపర్ కూడా క్లిక్ చేయండి, సపోర్ట్ చేయండి.